Sakhi కార్యక్రమానికి స్వాగతం. సఖులు, పాపాయిల్ని చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది. వాళ్ళ ముఖాల్లో నవ్వుల్ని ఏడుపునే కాదు, ఒక పెద్ద ప్రశ్నార్థకాన్ని మనం చూడొచ్చు. వాళ్ళకి అన్నీ వింతగానే ఉంటాయి. అన్నింటినీ స్పర్శించి రుచి చూసి అవేమిటో తెలుసుకోవాలనుకుంటారు. ప్రపంచాన్నంతా తమ గుప్పెట్లో పట్టేయాలని ప్రయత్నిస్తుంటారు. ఒక పని వాళ్ళ తలుపుకొచ్చిందా దాన్ని అంతు చూసేదాకా వదలరు. పెద్దయ్యే కొద్దీ అలా కళ్ళు విప్పార్చి అన్నింటినీ ఆశ్చర్యంగా చూస్తూ అన్నింటి గురించి తెలుసుకోవాలనే ఉత్సాహం చల్లారిపోతూ ఉంటుంది. ఆసక్తి చచ్చిపోవడమే అసలైన వృద్ధాప్యానికి చిహ్నమట. సరే, ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. సకులు, ఈరోజు మనం కేబీహెచ్బిలోని ఎవలాస్లో ఉన్నామండి. మరి మన బ్యూటీ ఎక్స్పర్ట్ రామలక్ష్మి గారు ఈరోజు సౌందర్యానికి సంబంధించి ఏం తెలియచేయబోతున్నారో ఆవిడని అడిగి తెలుసుకుందామా? హలో రామలక్ష్మి గారు, బాగున్నారా?
హాయ్ శ్రీలక్ష్మి, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి.
ఓకే,
సో మరి రామలక్ష్మి గారు ఈరోజు మరి మా సకుల కోసం బ్యూటీకి అదే సౌందర్యానికి సంబంధించి ఏం చూపించబోతున్నారు?
ఈరోజు ఒక మోడల్ మన దగ్గరికి వచ్చారు. తనకి బాగా under eye circle, dark circles ఉన్నాయన్నమాట.
ఓకే,
తను ట్రీట్మెంట్ కోసం వచ్చారు. అది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను.
okay, under a dark circle treatment. Okay
ఈ మోడల్ చూడమ్మా, తను ఇక్కడ చూడు, ఇలా డార్క్ సర్కిల్స్ అండ్ రింకిల్స్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇవి మనం ఇప్పుడు ట్రీట్మెంట్ చేయాలన్నమాట దీనికి.
ఓకే
ఈరోజు ఇప్పుడు నీకు నేను చూపించేది కూడా ఈ ట్రీట్మెంట్.
ఓకే. సో మరి ట్రీట్మెంట్కి ఏమేమి అవసరం?
అయితే ఇది వన్ వన్ సిట్టింగ్లోనే ఇది క్యూర్ అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటి, మనం చేయగానే ఓ ఎక్కువ ఇది అయిపోద్దని కూడా ఉండదు అనమాట. ఎందుకంటే వీళ్ళు కూడా టెన్షన్ అది పడకూడదు. ప్లస్ మళ్ళీ దానికి తగ్గ ఫుడ్ తీసుకోవాలి, నిద్రపోవాలి ఖచ్చితంగా.
నిద్ర ఎక్కువ ఉండాలి,
సెవెన్ అవర్స్ అన్న, ఎయిట్ టు నైన్ కాకపోయినా కనీసం ఏడు గంటలైనా నిద్రపోవాలి.
మినిమం. ఓకే ఓకే.
ఓకేమ్మా, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
సో మరి ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ క్లెన్సింగ్ చేసుకుందాం. ఆ క్లెన్సింగ్ కూడా ఏంటంటే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాంతో తయారైన క్రీమ్తోనే మనం ఇప్పుడు క్లెన్సింగ్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
అది కూడా కంటికి సంబంధించిన క్రీమ్సే వాడాలి, ఫేషియల్కి సంబంధించిన ఎప్పుడు వాడద్దు.
ఓకే
అంటే ట్రీట్మెంట్ కోసం నేను చెప్పేది. అంటే ఫేషియల్ అప్పుడు మామూలుగా మనం చేస్తాం, అది నేను దానికి అనట్లేదు. ఈ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా దానికి సంబంధించినవే వాడాలన్నమాట,
ఓకే. సో అంటే ఫేషియల్ క్రీమ్స్ యూస్ చేయకుండా ఓన్లీ ఐకి సంబంధించిన క్రీమ్స్, ట్రీట్మెంట్ క్రీమ్స్ యూస్ చేయాలి.
సంబంధించి.
Okay, so cleansing first.
Okay,